ఈ 2025 అక్టోబర్ 2వ తారీఖు మనకి దశమి గడియలు ఉన్నాయండి. ఆ రోజే మనం విజయదశమి పండుగ జరుపుకోవాలి. బుధవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి గురువారం మధ్యాహ్నం దాదాపు 3 గంటల వరకు కూడా మనకి దశమి గడియలు ఉన్నాయి. కానీ మనం గురువారమే విజయదశమి జరుపుకోవాలి. ఎందుకంటే మనం దశమి గడియలు మాత్రమే కాదండి, శ్రవణ నక్షత్రం కూడా చూసుకొని విజయదశమి పండుగ చేసుకోవాలి. శ్రవణ నక్షత్రం గురువారం మాత్రమే ఉంది. గురువారం ఉదయం మామూలుగానే మీరు పూజ చేసుకొని అమ్మవారికి చీరని కానీ జాకెట్ ముక్కని కానీ వస్త్రాన్ని తాంబూలంగా సమర్పించి అప్పుడు పీఠం కదుపుకోవాలి. ఉదయం 7:30 నుంచి 10 గంటల లోపు దశమి గడియలు చాలా బాగున్నాయండి. ఆ టైంలో పూజ కంప్లీట్ అయిన వాళ్ళు ఆ లోపే పీఠాన్ని కదుపుకోవచ్చు. అప్పుడు పూజ చేసుకోలేని వాళ్ళు మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు కూడా బాగుందండి దశమి గడియలు. ఆ సమయంలో కూడా పీఠాన్ని కదుపుకోవచ్చు. మధ్యాహ్నం తర్వాత సమయంలో పీఠం కదపకూడదండి. 1 గంట 1:30 లోపు పూజ పూర్తయితే పీఠాన్ని కదపచ్చు. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం కదుపుకోవచ్చు. సాయంత్రం మీరు 6 గంటల లోపే అంటే 5:30 లోపే పీఠాన్ని కదిపేసుకొని ఉద్వాసన చెప్పుకోవచ్చు.